ఎకోసిస్టమ్ అనేది మనకి బ్యాలెన్స్ తప్పుతది. సో ఒకదాని నుంచి ఒకటి ఎఫెక్ట్ అవుతది. అదే కాకుండా కాలబెట్టినప్పుడు ఆ పొగతో పర్యావరణానికి తీవ్రమైన నష్టం కలుగుతుంది. ఇప్పుడు మనం ఎట్లయితే ఢిల్లీ అట్లాంటి ఆ, మంచి మంచి ప్లేసెస్ లో మనం చూస్తున్నాం, ఈ వరి కొయ్యలని కాలబెట్టడం తోటి మనకు తీవ్రమైన నష్టం, దానికి పర్యావరణానికి దానికి చాలా అంటే చాలా నష్టం. ఈవెన్ ఆఫీసెస్ కి సెలవు ఇవ్వాల్సిన రోజులు వస్తున్నాయి. సో అట్లా మనకి ఎంతో టైం కూడా మనం అంటే అంత వర్క్ అవుట్పుట్ మనం తీసుకోలేకపోతాం దాంతో. సో అంతవరకు రాకుండా మనము ఆ ఈ వరి కొయ్యలని కాల్చకూడదు. ఎప్పుడైనా సరే దున్నేయాలి. కలియ దున్నేస్తే ఏమవుతదంటే అంతకి మనకి మురగదు. మనం మళ్ళీ ఇమీడియట్ గా ఇంకో నెక్స్ట్ క్రాప్ కి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఎస్ఎస్పి లాంటి మనం ఫర్టిలైజర్ ని మనం వాడినప్పుడు ఏమవుతదంటే ఆ వేడికి ఈ కొయ్యలు ఆ, తొందరగా డీకంపోజ్ అయిపోయి మురిగిపోయి మనకి ఈవెన్ ఫాస్ఫరస్ కూడా అందుతది భూమి.